వైసీపీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన బీసీ ఉద్యమ నేత ఆర్ కృష్ణయ్య ఇప్పుడు పొలిటికల్ చౌరస్తాలో నిల్చున్నారు. దశాబ్దాలుగా బీసీల కోసం ఉద్యమించిన తాను మళ్లీ బీసీల హక్కుల కోసం పోరాడతానని ప్రకటించారు. కానీ ఆయన ప్రకటనలపై ఎన్నో సందేహాలు, మరెన్నో అనుమానాలు. బీసీ పోరాటాల నుంచి రాజకీయాల్లోకి వచ్చిన కృష్ణయ్యను తెలంగాణ రాజకీయాల్లో వాడుకోవాలని రెండు ప్రధాన పార్టీలు పోటీ పడుతున్నాయట. కేంద్రంలో పదవిస్తామని ఓ పార్టీ, రాష్ట్రంలో చూసుకుంటామని మరో పార్టీ ఆయన వెంట పడుతున్నాయని చెబుతున్నారు. ఇంతకీ బీసీ నేత ఆర్ కృష్ణయ్య ఆలోచనలేంటి? ఆయన పొలిటికల్ ప్లానింగ్ ఎలా ఉండబోతోంది?
బీసీ ఉద్యమ నేత ఆర్ కృష్ణయ్య పొలిటికల్ ఫ్యూచర్పై తెలంగాణలో విస్తృత చర్చ జరుగుతోంది. బీసీ ఉద్యమం అంటేనే గుర్తుకొచ్చే ఆర్ కృష్ణయ్య గత 10 ఏళ్లుగా రాజకీయాల్లో చక్రం తిప్పుతున్నారు. తెలంగాణలో ప్రభావవంతమైన బీసీ నేతగా ఆయనకు ప్రత్యేక గుర్తింపు ఉండడంతో ప్రధాన రాజకీయ పార్టీలు ఆర్ కృష్ణయ్య కోసం ఎప్పుడూ డోర్స్ ఓపెన్ చేసి ఉంచుతున్నాయి. ఇప్పుడు కూడా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, రాష్ట్ర ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్న కాంగ్రెస్ ఆర్ కృష్ణయ్యను తమ పార్టీలో చేరమంటే తమ పార్టీలో చేరమని ఆహ్వానిస్తున్నట్లు చెప్తున్నారు. నిన్నటి వరకు వైసీపీ రాజ్యసభ సభ్యుడిగా ఏపీ నుంచి ప్రాతినిధ్యం వహించిన ఆర్ కృష్ణయ్య అకస్మాత్తుగా తన ఎంపీ పదవికి వైసీపీకి రాజీనామా చేశారు. బీసీ ఉద్యమ నేతగా తెలంగాణలో ఆయనకు గణనీయమైన అనుచరగణం ఉండడంతో ప్రధాన పార్టీలు రెండూ కృష్ణయ్య కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లు చెప్తున్నారు. 90వ దశకం నుంచి బీసీ ఉద్యమ నేతగా తెలంగాణలో తన ముద్ర వేసిన కృష్ణయ్య 2014లో తొలిసారిగా ఎల్బీనగర్ ఎమ్మెల్యేగా గెలిచారు. రాష్ట్ర విభజన సమయంలో బీజేపీ టీడీపీ పొత్తుతో టీడీపీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా పోటీ చేసిన ఆర్ కృష్ణయ్య ఎల్బీనగర్ ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఆ తర్వాత టీడీపీ శాసనసభ్యుల్లో ఎక్కువ మంది అప్పటి టీఆర్ఎస్లో చేరినా కృష్ణయ్య మాత్రం సింగిల్గానే ఉండిపోయారు. ఇక 2018లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా మిర్యాలగూడ నుంచి పోటీ చేసి ఓడిన కృష్ణయ్య 2 ఏళ్ల క్రితం ఏపీ నుంచి వైసీపీ తరపున రాజ్యసభలో అడుగుపెట్టారు. అయితే తెలంగాణలో బలపడాలని భావిస్తున్న బీజేపీ ఎప్పటి నుంచో ఆర్ కృష్ణయ్యపై గురిపెట్టినట్లు చెప్తున్నారు. వైసీపీకి చెందిన రాజ్యసభ సభ్యులు వరుసగా రాజీనామాలు చేస్తూ ఉండడంతో కృష్ణయ్యతోనూ రాజీనామా చేయించి పార్టీలోకి తీసుకోవాలని కమలనాథులు స్కెచ్ వేసినట్లు చెప్తున్నారు. అంతేకాకుండా తమ పార్టీలోకి వస్తే జాతీయ బీసీ కమిషన్ చైర్మన్ చేస్తామని హామీ ఇచ్చినట్లు ప్రచారం జరుగుతోంది.
ఇక ఉరుములేని పిడుగులా అకస్మాత్తుగా రాజ్యసభకు రాజీనామా చేసిన కృష్ణయ్య మళ్లీ బీసీ ఉద్యమంలో పనిచేస్తాను అని ప్రకటించినా ఆయనతో కాంగ్రెస్ నేతలు ప్రత్యేకంగా భేటీ కావడం, సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి, బీసీ నేత మాజీ ఎంపీ విహెచ్ వంటి వారు కృష్ణయ్యను కాంగ్రెస్లోకి ఆహ్వానిస్తూ ప్రకటనలు చేయడం ఆసక్తి పెంచేస్తోంది. తాను బీసీ ఉద్యమానికే పరిమితమవుతాను అని కృష్ణయ్య చెబుతున్నా రెండు ప్రధాన పార్టీల నుంచి ఆహ్వానాలు ఉండడంతో ఎటూ తేల్చుకోలేక ఆయన అలాంటి ప్రకటనలు చేస్తున్నారని అంటున్నారు. ఒకవైపు కేంద్రం, రెండోవైపు రాష్ట్రం నుంచి పదవులు ఇస్తామని చెబుతూ ఉండడంతో ఏ పదవైతే బాగుంటుందని ఆయన సన్నిహితులతో చర్చిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. రాజకీయాల్లోకి వచ్చిన 10 ఏళ్లలో 3 పార్టీలు మారిన ఆర్ కృష్ణయ్య ఈసారి ఏ పార్టీలోకి వెళ్తారనే ఆసక్తి అందరిలో కనిపిస్తోంది. ముఖ్యంగా తెలంగాణలో బలపడాలని భావిస్తున్న కమలనాథులు జాతీయ స్థాయిలో ఎలివేషన్ ఇస్తామని చెబుతూ ఉండడంతో ఆయన అడుగులు అటువైపు వేస్తారా లేక లోకల్ ఫీలింగ్తో కాంగ్రెస్ను ఎంచుకుంటారా అనేది ఉత్కంఠ రేపుతోంది. మొత్తానికి పొలిటికల్ చౌరస్తాలో నిలబడిన బీసీ ఉద్యమ నేత ఎంపీ పదవిని వదులుకోవడం ఒకెత్తైతే, ఇప్పుడు కొత్తగా చేరే పార్టీని ఎంచుకోవడం మరో ఎత్తుగా చెబుతున్నారు. ఏదేమైనా కొద్ది రోజుల్లోనే ఈ సస్పెన్స్కు తెరపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు.